ఒక్కసారి సెలబ్రిటీ హోదా వచ్చిందంటే చాలు ఎన్నో విధాలుగా డబ్బులు సంపాదించవచ్చు. అయితే ఇప్పుడు బాలయ్య హీరోయిన్ కూడా ఈ లిస్ట్లోకి చేరిపోయింది. ఇంతకీ ఎవరా బ్యూటీ? హనీ రోజ్ కేరళలోని క్యాథలిక్ కుటుంబంలో జన్మించింది. 14వ ఏట యాక్టింగ్ కెరీర్ను ప్రారంభించి తర్వాత తెలుగులో ఎంట్రీ ఇచ్చింది. ముత్యాల సుబ్బయ్య 50వ చిత్రం ఆలయంలో కూడా కనిపించింది ఈ బ్యూటీ. ఆ తర్వాత ఈ వర్షం సాక్షిగా అనే పేరుతో వచ్చిన తెలుగు సినిమాలో కూడా కనిపించి మెప్పించింది. ఇక వీరసింహారెడ్డి సినిమా తర్వాత యమడు క్రేజీ ఫిగర్గా మారిపోయింది. చేతిలో సినిమాలు లేకపోయినా షోరూమ్, మాల్స్ ఓపెనింగ్స్ అంటూ లక్కీ హ్యాండ్గా మారిపోయింది. రీసెంట్గా ఈ ముద్దుగుమ్మ ఓ జ్యువెలరీ షోరూమ్ లాంచ్ చేసింది. ఓపెనింగ్కి స్లీవ్లెస్ రెడ్ బ్లౌజ్తో పాటు ఫ్లోర్ లెంత్ రెడ్ లంగా వేసుకొని మెరుపు తీగలా మెరిసిపోయింది. అక్కడికి వచ్చిన వాళ్ల కళ్ళన్నీ హనీ రోజ్ అందాలనే ఆకర్షించాయనటంలో సందేహం లేదు. మెడలో డైమండ్స్తో పొదిగిన ఓ హారం వేసుకుని హనీ రోజ్ అక్కడికి వచ్చిన వారికి స్టేజ్ పై నుంచి ఫ్లయింగ్ కిస్లు ఇస్తూ ఉక్కిరి బిక్కిరి చేసింది. ఈ ముద్దుగుమ్మ చూడటానికి తెల్లగా పాలరాతి బొమ్మలా ఉంటుంది. ఆ colour figure red colour dress వేయటంతో మరింత అదిరిపోయింది. అందమే అదరహో అనిపించేలా రెడీ అయింది. హనీ రోజ్ ఇలా షోరూమ్స్ ఓపెనింగ్స్కి పెద్దగా ఛార్జ్ చేయకపోవడంతో ఇప్పుడు అందరి ఆప్షన్ ఈమె అయిపోయింది. ఇక హనీ రోజ్ వీరసింహారెడ్డి సినిమా తర్వాత మరోసారి బాలయ్య సరసన నటించబోతుందని తెలుస్తోంది. మీనాక్షి పాత్రలో అదరగొట్టిన హనీ రోజ్కి వీరసింహారెడ్డి సమయంలోనే బాలయ్య అండగా ఉంటానని మాట ఇచ్చాడట. ఆ కారణంగానే మరో ఛాన్స్ ఇవ్వటానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. మొత్తం మీద ఇండస్ట్రీలో సినిమా అవకాశాలు లేకపోయినా కూడా కేవలం ప్రమోషన్స్తోనే ఫుల్గా సంపాదించేస్తోందట హనీ రోజ్.